హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? I hope మీరందరు బాగున్నారని, బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel simply Soujanya. ఈరోజైతే మంగళవారం కదా. ప్రతి మంగళవారం మన ఛానల్లో షార్ట్ కానివ్వండి, లాంగ్ వీడియో కానీ పూజకు సంబంధించిన వీడియో వస్తుందని చెప్పాను. సో అందుకని నా పూజ రొటీన్తో మీ ముందుకైతే వచ్చేసాను. ఈ వీడియోలో నా పూజ అంటే నేను దేవుళ్ళని ఎలా క్లీన్ చేసుకుంటాను, అలాగే నాకు ఒక సిస్టర్ కామెంట్ చేశారు, కలశం పెట్టుకోవాలంటే ఎలాంటి నియమాలు పాటించాలి, ఎప్పుడు పెట్టుకోవాలి అని నాకు అడిగారు. సో వాళ్ళకి సమాధానం ఇస్తూ ఈ వీడియో అయితే చేశాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకొని అక్కడ బెల్ సింబల్ని క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ని ఆన్లో పెట్టుకుంటే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్ అయితే మీకు డైరెక్ట్గా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. సో మొన్నైతే అమావాస్య అయింది కదా, అమావాస్య ఆదివారం రోజు అయింది. సో ఈ వీడియో వచ్చేసి సోమవారానికి సంబంధించింది. సోమవారం అయితే నేను ఇలా దేవుళ్ళకు సంబంధించి అంటే ప్రతి అమావాస్య తర్వాత నా వీలుని బట్టి దేవుళ్ళని అయితే క్లీన్ చేసుకుంటాను. ఇంట్లో వాళ్ళు కాలేజ్కి వాళ్ళ వాళ్ళ పనులకైతే వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నా పూజ అనేది స్టార్ట్ చేసేసాను. ఇల్లంతా క్లీన్ చేసుకొని నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసి దేవుళ్ళ రూమ్ అయితే క్లీన్ చేసేసుకున్నాను. సో దేవుడి రూమ్ క్లీన్ చేసింది ఇంతకుముందు మీకు చూపించానని చెప్పి ఈసారి అయితే చూపించట్లేదు. ఇక్కడ దేవుళ్ళకి సంబంధించిన అదేనండి దేవుడి సామాన్లని క్లీన్ చేసుకుంటున్నాను. ఎప్పుడు నిమ్మ చెక్కతో క్లీన్ చేసుకునేదాన్ని, కానీ చాలా రోజులు అవుతుందని చెప్పి పితాంబర్తోని, టైం కూడా ఎక్కువ లేదని చెప్పి పితాంబర్తోని ఇలా గిన్నెలన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. సారీ అండి, గిన్నెలు కాదు, దేవుడి సామాన్ క్లీన్ చేసుకుంటున్నాను. మీరందరికీ ఒక డౌట్ రావచ్చు, ఏంది చింకులో క్లీన్ చేస్తుంది అని. నాకైతే ఇక్కడే క్లీన్ చేసుకోవడానికి ప్లేస్ ఉందండి. అలా అని చెప్పి చింక్ అనేది నీట్గా లేకుండా మాత్రం నేను క్లీన్ చేయను. I mean దేవుడికి సంబంధించిన ఏవి కూడా కడుగను అందులో. ఫస్ట్ అయితే మొత్తం కిచెన్ ప్లాట్ఫామ్ క్లీన్ చేసుకొని చింకు మొత్తం మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాతనే దేవుడి ఏవైనా సరే దేవుడికి పెట్టే దీపాలతో సహా కిచెన్ నీట్గా ఉన్నప్పుడు మాత్రమే నేను క్లీన్ చేసుకుంటాను. సో ఇక్కడైతే కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసి చింకు మొత్తం క్లీన్ చేసుకున్నాకనే దేవుడికి సంబంధించినవన్నీ ఇక్కడ క్లీన్ చేస్తున్నాను. ఇంకొకటి, ఇక్కడ దేవుళ్ళను కానీ కలశాన్ని కానీ నేను ఎప్పుడు కూడా కిచెన్ ప్లాట్ఫామ్ మీద క్లీన్ చెయ్యను. దేవుడి గది క్లీన్ చేసిన తర్వాత దేవుడి గదిలో పెట్టుకొని దేవుళ్ళను కడగడం కానివ్వండి, కలశాన్ని కడగడము, కలశం ఏర్పాటు చేసుకోవడం అన్నీ దేవుడి రూమ్లోనే చేసుకుంటాను. బట్ మీకు చూపిందామన్న ఉద్దేశంతో ఇక్కడ కిచెన్ ప్లాట్ఫామ్ మీద చేస్తున్నాను. సో దేవుళ్ళని అయితే చూశారు కదా, ఫస్ట్ ఒక స్టీల్ గిన్నెలో పెట్టుకొని క్లీన్ చేసుకున్నాను. అదేనండి, మంచి నీళ్ళతోనైతే కడిగాను. తర్వాత కలశాన్ని కూడా ఇలా కడిగేసుకుంటున్నాను. సో ఈ నీళ్ళన్నీ నేను చింకులో పోయాను, మళ్ళీ అవి తీసుకెళ్ళి చెట్లల్లో పోస్తాను. చెట్లలో పోసిన తర్వాత మళ్ళీ ఒకసారి ఈ దేవుళ్ళకి సంబంధించిన దేవుళ్ళని కానివ్వండి, కలశాన్ని కానీ మళ్ళీ ఒకసారి నీళ్ళతో కడిగేస్తాను. సో అవన్నీ కడిగి పక్కన పెట్టుకున్నాను, కొంచెం తడి ఆరిపోతుందని. సో తర్వాత మిగిలిన దేవుడికి సామాను అంటే ప్లేటు కానివ్వండి, దీపాలు, కలశం ఇవన్నీ మళ్ళీ ఒకసారి అయితే కడిగేసుకుంటున్నాను. ఒక సిస్టర్ అయితే నాకు కామెంట్ పెట్టారని చెప్పాను కదా, కలశం ఎలా పెట్టుకోవాలి, కలశానికి సంబంధించిన నియమాలు ఏంటి, ఎలాంటి నిబంధనలు పాటించాలి అని అడిగారు. సో వాళ్ళకి చెప్తున్నానండి. ఇంకా మీరు ఎవరన్నా కలశం పెట్టుకోవాలనుకుంటే ముందుగా మీ ఇంట్లో మీ పెద్దవాళ్ళకి అడగండి. అంటే కొంచెంమందికి ఆనవాయితీ ఉంటుంది కలశం పెట్టుకునేది, కొంచెంమందికి ఉండదు. సో నేనైతే మేము నవరాత్రులు 9 రోజులు చేస్తాను కదా, ఆ 9 రోజులు కొబ్బరికాయని కలశంలాగా ఏర్పాటు చేసుకుంటాం కదా, అదే కొబ్బరికాయని అదే కలశాన్ని ఇలా ప్రతి శుక్రవారం అయితే మార్చుకుంటాను. సో మీలో ఎవరైనా పెట్టుకోవాలనుకుంటే, మీ ఇంట్లో ఉంది అనుకుంటే, అంటే మీరు కనుక్కున్న తర్వాత కలశాన్ని పెట్టుకోవాలంటే నియమాలు అయితే ఏం లేవండి, సాధారణ నియమాలే. మనం ఇంట్లో దేవుడికి ఎలా పూజ చేసుకుంటామో ఈ కలశానికి కూడా అలాగే పూజ చేసుకోవాలి. కానీ మనం పెట్టుకున్న దాన్ని బట్టి, అంటే నాది చెప్తున్నాను, నేను నవరాత్రులు పూజ చేస్తాను కదా, ఆ 9 రోజులు నేను పూజ చేసుకున్న కొబ్బరికాయని ఇలా కలశం రూపంలో ఏర్పాటు చేసుకుంటున్నాను. ఈ కలశాన్ని ప్రతి శుక్రవారం నేను నీళ్లతో పెట్టుకున్నాను. సో ప్రతి శుక్రవారం అందులో ఉన్న నీళ్లు తీసేసి, అంటే రాగి చెంబుకు కట్టిన కంకణము, కొబ్బరికాయ కట్టిన కంకణము, వస్త్రము అవన్నీ ఆకులతో సహా అన్నీ తీసేసి మళ్ళీ క్లీన్ చేసుకొని, మళ్ళీ అందులో శుభ్రమైన నీళ్లు నింపుకొని తమలపాకులు పెట్టుకొని అందులో పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు వేసుకొని గంగేచ యమునేచ అనే సూత్రం ఉంటుంది కదా, అది చదువుకొని కలశం అంటే కొబ్బరికాయ ఏదైతే ఉందో ఆ కొబ్బరికాయకు కూడా దేవుని రూపం అంటే మనకు అమ్మవారు అనుకుంటే అమ్మవారి స్వరూపంగా భావించి మంచిగా కడిగి బొట్లు గంధము, కుంకుమ, పసుపుతోని బొట్టు పెట్టుకొని ఆ కొబ్బరికాయకు కూడా కంకణం అనేది కట్టాలి. కట్టిన తర్వాత ఈ తమలపాకులు అయితే ఏర్పాటు చేసుకున్నాం కదా రాగి చెంబులో, అందులో అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత కలశానికి మంచిగా వస్త్రము వేసుకొని, దూదితో చేసిన వస్త్రం వేసుకొని, పువ్వులు పెట్టుకొని నార్మల్గా దేవుడితో అంటే ఇంట్లో పూజ చేసుకుంటాం కదా, అలాగే పూజ చేసుకోవాలి. సో ఇంకొకటండి, కలశాన్ని ఎప్పుడు కూడా ఈశాన్యం మూల సైడు, అంటే మన దేవుడి గదిలో దేవుడి పటాలకి కుడి వైపున, అంటే మనకు ఎడమ వైపు, ఎడమ చేతి సైడు, దేవుడికైతే కుడి చేతి సైడ్ అయితే పెట్టుకోవాలి. పెట్టుకొని ప్రతి శుక్రవారం ఇలా పూజ చేసుకోవాలి. ఇంకొకటి నియమాలు అంటారా, నియమాలంటే ఏమీ ఉండవు. మీరు నార్మల్గా పూజ చేసేటప్పుడు ఎవరైనా సరే శుద్ధిగానే ఉంటాము, అలాగే ఉండి పూజ చేసుకుంటే సరిపోతుంది. కలశానికి మాత్రం ఇంతేనండి. శుక్రవారం శుక్రవారం అయితే నేనైతే మార్చుకుంటాను ఇలా. లేదు మాకు వారంకి కుదరదు అనుకుంటే అందులో వారం వారం నీళ్లు పోస్తూ నెలకు ఒకసారి, అంటే 15 రోజులకైనా నెలకు ఒకసారైనా చేంజ్ చేసుకోవచ్చు. పున్నంకి చేంజ్ చేసుకోవచ్చు, లేకపోతే అమావాస్య అయిపోయిన నెక్స్ట్ డే అలా చేంజ్ చేసుకోవచ్చు. ఇంకా మాకు ఆనవాయితీ లేదు అనుకున్న వాళ్ళు ప్రతి శుక్రవారము రాగి చెంబులో నీళ్లు తీసుకొని సేమ్ కలశానికి ఎలా పెట్టామో ఆ తమలపాకులు, పసుపు, కుంకుమ, అక్షంతలు, కంకణం అలా కట్టుకొని కొబ్బరికాయ పెట్టకుండా అందులో ఒక పువ్వు వేసి అది కలశంగా కూడా అనుకోవచ్చు. ఒకవేళ మేము ఇవన్నీ ఏం పెట్టాము అనుకున్నా ప్రతిరోజు చిన్న రాగి చెంబులో దేవుడి దగ్గర నీళ్లు పోసి ఆ కలశానికి, అంటే ఆ రాగి చెంబుకి పసుపు కుంకుమ బొట్టు పెట్టి కలశంగా భావించి కూడా పూజ చేసుకోవచ్చు. వీడియోలోకి వచ్చేస్తే నేనైతే ఇక్కడ కలశాన్ని చూస్తున్నారు కదా, రాగి చెంబునైతే మంచిగా క్లీన్ చేసుకొని బొట్లు పెట్టుకున్నాను. సో బొట్టు పెట్టుకొని కంకణం అయితే కట్టేసుకుంటున్నాను. కంకణం కట్టిన తర్వాత ఇంకొకటి అండి, రాగి చెంబు ఎప్పుడు కూడా కింద పెట్టొద్దు డైరెక్ట్గా. అందుకని నేను ఇక్కడ కింద రాగి ప్లేట్ పెట్టాను. దేవుడి గదిలో అయితే మనకి క్లాత్ ఉంటుంది, అంటే కింద బట్ట కానీ పేపర్ కానీ పరుస్తాం కాబట్టి అక్కడ ప్రాబ్లం ఏమి ఉండదు. ఇక్కడ మనం ఏర్పాటు చేసుకునేటప్పుడు కూడా డైరెక్ట్గా కింద పెట్టొద్దు, అందుకని నేను రాగి ప్లేట్ అనేది పెట్టాను. సో ఇక్కడ కలశంలో నిండుగా నీళ్లు పోసుకోవాలి. నిండుగా నీళ్లు పోసుకున్న తర్వాత నేను చూశారు కదా, కలశంలో తమలపాకులు అనేది ఏర్పాటు చేసుకుంటున్నాను. కలశంలో తమలపాకులు ఏర్పాటు చేసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, అక్షంతలు, ఒక పువ్వు వేసి, మీకు సూత్రం వస్తే సూత్రము, లేదు మాకు ఎలాంటి సూత్రాలు శ్లోకాలు రావనుకుంటే గంగాదేవిని తలుచుకోండి. తలుచుకొని అందులోకి ఆవాహన చేస్తున్నట్టు అనుకోండి. అనుకొని మనది ఏదైతే కలశం కొబ్బరికాయ ఉందో ఆ కొబ్బరికాయని ఇలా బొట్లు పెట్టుకొని కంకణం కట్టుకొని ఏర్పాటు చేశాం కదా, అది కూడా ఆ నీళ్ళలో అంటే రాగి చెంబులో పెట్టుకొని దేవుని స్వరూపంగా భావించి దేవుడి గదిలో పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలి. I hope మీ అందరికైతే అర్థమైంది అనుకుంటున్నాను. సో నేను చేసేది మాత్రమే ఇక్కడ చెప్తున్నానండి. ఇంకొకటి మార్వాడీస్ అయితే మీరు షాప్లలో చూడండి, వాళ్ళు కంపల్సరీ షాప్లలో కూడా కలశం పెట్టుకుంటారు. సో కలశం అనేది చాలా మంచిది. మీకు వీలైతే మీ ఇంట్లో ఆనవాయితీ అంటే పెట్టుకోండి. ఇప్పుడు మనకు శ్యామలాదేవి నవరాత్రులు అవుతున్నాయి కదా, చాలామంది చేస్తూ ఉంటారు, అప్పుడు కూడా పెట్టుకునే వాళ్ళు పెట్టుకుంటారు. సో అలా పెట్టుకున్న కొబ్బరికాయనైనా మీరు కట్టుకోవచ్చు. సో నాకైతే శ్యామలాదేవి నవరాత్రుల గురించి ఎక్కువ తెలియదు, నేను ఇప్పటివరకు అయితే చేయలేదు. మా స్నేహితురాలు చేస్తే తన దగ్గర కొన్ని తెలుసుకొని మీకు ప్రీవియస్ వీడియోలో అయితే షేర్ చేయడం జరిగింది.
ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే శుక్రవారం కానివ్వండి, మంగళవారం కానివ్వండి, ఇలా కలశం పెట్టుకునేది ఉంటే, దేవుళ్ళని కడిగేది ఉంటే ఆ నీళ్లను మన గడప దాటి బయట అయితే తీసేయొద్దు. అంటే చెట్లలో పోయడం అవి అయితే చేయొద్దు. నేనైతే ఇంట్లో పెట్టేస్తాను. అలాగే శుక్రవారం చేంజ్ చేసిన నీళ్ళు, మంగళవారం చేంజ్ చేసిన నీళ్ళు అలా పక్కన పెట్టేసి నెక్స్ట్ డే అయితే చెట్లకు పోస్తాను. సో పూజ అయితే చాలా బాగైందండి. పూజ అయ్యేటప్పుడు మాత్రం నేను వీడియో చేయలేదు, ఎందుకంటే పూజ చేసేటప్పుడు వీడియో తీస్తే పూజ మీద కన్నా వీడియో మీదనే కాన్సన్ట్రేషన్ ఎక్కువ ఉంటుంది. సో నాకు అలా ఇష్టం ఉండదు. అందుకని చెప్పి కొన్ని కొన్నిసార్లు మీకు అనిపించచ్చు వీడియో తీసావు కదా అని, అది తప్పని పరిస్థితుల్లో తీశాను, కానీ మనస్ఫూర్తిగా అయితే నాకు ఇష్టం ఉండదు. అందుకని ఇప్పుడు మీకు పూజ చేసినప్పుడు వీడియో అయితే తీయలేదు. ఇప్పుడు దేవుడి రూమ్లోకి అయితే వచ్చాను. పూజ అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. పూజ అయితే ఇలా అయింది. కలశం పెట్టేసుకున్నాను, ఎందుకంటే నేను అమావాస్య ఉండే కదా, అమావాస్య తర్వాత దేవుళ్ళని ఇలా క్లీన్ చేసేసుకుంటాను. దేవుళ్ళని అంతా క్లీన్ చేసుకొని, పూజ గది అంతా క్లీన్ చేసుకొని ఇలా విగ్రహాలను అయితే అలంకరించుకున్నా. అమ్మవారికి గులాబ్ ఎంత బాగుందో. ఇది ఓనర్ ఆంటీ ఇచ్చింది నిన్న పెట్టమని. సో ఈరోజు అయితే మంగళవారం రోజు అమ్మకి ఇలా పెట్టుకున్నాను. వెంకయ్య కూడా ఇక్కడ కూర్చున్నాడు. నా పూజ అయితే ఈరోజు ఇలా జరిగింది. ఈరోజు ఉదయం మా వారు చేశారన్నట్టు పూజ, అందుకే ఇలా పెట్టేశారు. ఈ సాయిబాబా దగ్గర ఉండాలి కలశం. ఎప్పుడు కూడా మనము దేవుడికి కుడి వైపున పెట్టాలి. అంటే మనకి మన ఎడమకి ఈశాన్యం మూల కదా, ఈశాన్యం మూలలో ఎప్పుడు నీళ్ళు పెడుతూ ఉండాలి. ఈరోజు అమ్మ అయితే బాగుంది. పూలు అల్లి తీసుకొచ్చాను కానీ అల్లి మాల చేయలేదు. ఈరోజు బయటకు వెళ్ళేది ఉంది. బయటకు వెళ్దాం అనుకునేసరికి ఇంట్లో ఒక గందరగోళం కూడా జరిగింది. ఇల్లు అయితే ఇలా ఉంది. కిచెను ఇన్ని గిన్నెలు క్లీన్ చేయాల్సి వచ్చింది. ఎందుకనేది షార్ట్ వీడియోలో అయితే అప్లోడ్ చేస్తాను. మార్కెట్ నుంచి నిన్న తీసుకొచ్చిన కూరగాయలు అవి సర్దుకోవాలి. గంగాళం ఈశాన్య మూలలో పెట్టేసుకున్నాను. ఇంతకీ ముగ్గు చూపించలేదు కదా, ఈరోజు మంగళవారం అయినా ఇలా వేసుకున్నాను. ముగ్గు భలే వచ్చింది. పొద్దునైతే చెట్లకు నీళ్ళు పోయలేదు, సో వాటర్ రావట్లేదు, అందుకే ఇల్లంతా ఇలా ఉంది. వచ్చిన తర్వాత క్లీన్ చేసుకుంటాను. మీకు ఒకటి చూపించాలి.
బాగున్నాయి కదా. ఇది కూడా ఇదేంటి ఇంతకీ మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్ చేయండి. నేను చెప్తాను ఏంటనేది కూడా వీడియో ఎండింగ్లో. ఎంత బాగా వచ్చాయో చూడండి. మా ఇల్లు వచ్చేసి రోడ్డుకి దగ్గరగా కదా, అందుకని సౌండ్స్ చాలా వినబడతాయి. సో సౌండ్స్ అయితే స్కిప్ చేయండి. ఎంత బాగా వచ్చింది చూడండి, బాగుంది కదా. ఇప్పుడైతే బయటకు వెళ్తున్నాను. ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేసుకుంటాను. I hope ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ఇచ్చే కామెంట్, మీరు పెట్టే లైక్ చాలా అంటే చాలా యూస్ఫుల్ నాకు. అలాగే మీరు పెట్టే కామెంట్ ఎలా అంటే నాకు ఫర్దర్ వీడియోస్ చేయడానికి ఒక ఎనర్జీ బూస్ట్ లాగా పనిచేస్తుంది. ప్లీజ్ కాబట్టి కామెంట్ చేయండి. మీకు ఏమనిపించినా సరే నాకైతే అది పాజిటివ్ కానివ్వండి, నెగిటివ్ కానివ్వండి, మీరు పెట్టొచ్చు. ఇంకో విషయం ఏంటంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి మీకు ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి. ఉంటానండి, ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుంటాను.